హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome. My kids my life journey YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నారు Meeshoలో మళ్ళీ ఆర్డర్ పెట్టా ఒక డ్రెస్సు, బాగుంది అని, క్వాలిటీ ఎలా ఉందో చూద్దామని. కానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అంతా ఎంబ్రాయిడరీ వర్క్, థ్రెడ్ వర్క్ అనమాట. నాకు థ్రెడ్ వర్క్ అంటే చాలా ఇష్టం. ఓన్లీ థ్రెడ్ వర్క్ అంటే చెంకీ కుందన్స్ అంత ఇష్టపడను, కానీ థ్రెడ్ వర్క్ అంటే చాలా ఇష్టం. చున్నీ కూడా బాగుంది. క్వాలిటీ అయితే నాకైతే బెటర్ అనిపించింది కాస్ట్ని బట్టి. 3 పీస్ సెట్ ఇది. చున్నీ ఇలా అయితే పెద్దగా అనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, పెద్దగానే ఉంది. నేనైతే ఫ్రీ సైజే తీసుకున్నా, XXXL తీసుకొని నేను మళ్ళీ స్టిచ్ చేసుకుంటా కొంచెం, ఎందుకంటే XXL తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కానీ నాకు ఎందుకో అంత మరీ కరెక్ట్ సైజ్ వేసుకోబుద్ది, అది కొంచెం నేను లూజ్గానే వాడతాను. మరీ అనిపిస్తే కొంచెం నడుము దగ్గర క్రాస్గా కుట్టేసుకుంటా అంతే. కానీ ఫ్రీ సైజే వాడతాను నేను ఎక్కువ, లూజ్గానే ఉంటాయి నా డ్రెస్సులన్నీ. మీరు గమనించే ఉంటారు చాలా వీడియోస్లో. నేను XXXL order పెట్టాను, కొంచెం నడుము దగ్గర మళ్ళీ స్టిచ్ చేసుకుంటాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే నాకు బెటర్ అనిపించింది. ఒకవేళ మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే కమెంట్ సెక్షన్లో లింక్ కానీ ఒక కాస్ట్, ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది డ్రెస్ అయితే. హ్యాండ్స్ దగ్గర వర్క్ ఇచ్చారు చూడండి, అన్ని విధాలుగా చున్నీ అటు ఇటు మొత్తం ఏదో సరదాగా అలా ట్రై చేసేసామన్నమాట. బ్యాక్ అయితే కొంచెం నెక్ పై వరకు ఉంది, front neck work full work ఇచ్చాడు, అంటే హారం లాగా ఇచ్చాడు అనమాట. అది థ్రెడ్ వర్క్. ఈ కలర్ లేదన్నట్టుగా పెట్టుకున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, క్లాత్ అయితే ఇలా ఉంది, బుటీ టైప్లో క్లాత్లోనే వచ్చింది ఇదంతా వర్క్. చున్నీకి ఇలా వచ్చింది నేత టైప్లో వర్క్. క్వాలిటీ అయితే బాగుంది అనిపించింది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చూడండి, చేతుల దగ్గర అలా వచ్చింది అది వర్క్. మళ్ళీ నెక్స్ట్ కాళ్ళ పట్టి టాప్కి బాటమ్ దగ్గర మళ్ళీ కాళ్ళ దగ్గర కూడా పట్టి వర్క్ వచ్చింది.
నాకు మరి కాస్ట్ ఎంత అంటే మీరే గెస్ చేయండి, మీరు కూడా చాలామంది వాడుతూ ఉంటారు కదా Meesho. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మొత్తం ఓవరాల్గా ఓకే అనిపించింది అనమాట. ఓకే కాదు, బెటర్ అనిపించింది. చాలా బాగుంది. క్లాత్కి క్లాత్ 3 పీస్ సెట్ వర్క్ బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇది Meesho యాప్లో తీసుకున్నాను నేను. క్వాలిటీ అయితే బెటర్, వర్క్ కూడా బాగుంది, థ్రెడ్ వర్క్. నాకు లేని కలర్ అని నేను ఇది తీసుకున్నా. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లింక్ పంపిస్తా. లేదంటే కాస్ట్ని బట్టి మీరు ఇంకో ఆప్షన్ కూడా ఉంది Meeshoలో. ఇది నా డ్రెస్ని స్క్రీన్ షాట్ కొట్టి మీరు Meeshoలో స్క్రీన్ షాట్ కొట్టి Meesho యాప్లో సెర్చ్ చేసిన ఈ డ్రెస్ మీకు ఓపెన్ అయిపోతుంది, డ్రెస్ లింక్ ఓపెన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, బాగుందా లేదా, ఎలా ఉంది, మీకేమనిపించింది అసలు ఈ డ్రెస్ లుక్ బాగుందా లేదా ఒక మంచి కమెంట్ చేయండి friends. Thank you for watching my video. Please subscribe my channel, support చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. వీలైతే హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you for watching.